అంటే మీరు టెలిగ్రామ్ యాప్లోకి వెళ్ళి GOMATA nutrition and health education అని కొడితే మీకు మనకు సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా లభిస్తుంది. నేను మన ఛానల్లోకి మీరు వెళ్తే కనుక ఒక రీసెర్చ్ పేపర్ నేను పెట్టాను. అది పెరిఫెరల్ న్యూరోపతి సంబంధించి. చాలామంది డయాబెటీస్ వచ్చిన పేషెంట్స్ ఏమనుకుంటారు అంటే పెరిఫెరల్ న్యూరోపతి అంటే ఏంటంటే ఈ కాళ్ళల్లో మంటలు, తిమ్ముర్లు, అలాగే సెక్షువల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడము అనేది జరుగుతుందండి. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే కనుక వాళ్ళకి హీట్ని తట్టుకోలేరు, చాలా చెమటలు ఎక్కువగా వస్తాయి, పొట్ట అనేది ఉబ్బరంగా వస్తుంది, అలాగే ఇంపార్టెన్స్ సెక్షువల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే ఒక్కోసారి సడన్గా లేస్తూ పడిపోవడము, కళ్ళు తిరగడం లాంటి లక్షణాలు, అలాగే మజిల్స్ నొప్పి, అలాగే మెలి తిరిగినట్టు అనిపించడము, విపరీతమైన మంట, తిమ్ముర్లు, టింగ్లింగ్ సెన్సేషన్ అంటే ఒక రకమైన కితకితలు పెట్టినట్టు, అలాగే అడుగు తీసి అడుగు వేయలేకపోవడం, చాలా బాధాకరమైన నొప్పి, ఇలాంటి సమస్యలు కలుగుతాయి. అయితే నాకు కూడా ఇంతవరకు తెలియని ఒక విషయం ఏంటంటే రీసెంట్గా నేను ఇంటర్నేషనల్ డయాబెటిక్ ఫెడరేషన్లో ప్రివెన్షన్ ఆఫ్ టైప్ 2 డయాబెటీస్ ఒక కోర్స్ పూర్తి చేశానండి. ఇందులో నేను తెలుసుకున్న విషయం ఏంటంటే ఎవరైతే షుగర్ పేషెంట్లు ఉంటారో వీళ్ళు అంటే షుగర్ వాళ్ళకి బ్లడ్లో చూపించడానికి 5 years ముందు నుంచే ఈ పెరిఫెరల్ న్యూరోపతి లేదా డయాబెటిక్ న్యూరోపతి అనే లక్షణం అనేది కనిపిస్తుందని నేను తెలుసుకోవడం అనేది జరిగింది. అయితే ఈ పెరిఫెరల్ న్యూరోపతి సమస్య నుంచి బయటపడడానికి ప్రధాన పరిష్కారం ఏంటంటే Lifestyle changes, డైటరీ మార్పుల ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. రీసెర్చ్లో ప్రూవ్ అయింది. సో మనము గత కొంతకాలంగా అనేక మంది షుగర్ పేషెంట్స్కి వాళ్ళ రోగాలను తగ్గించి బయటపడేటటువంటి ప్రయత్నం అనేది చేస్తున్నాము. సో దీన్ని వినియోగించుకోండి. మనం చాలామందికి ఈరోజు పెరిఫెరల్ న్యూరోపతి అలాగే డయాబెటీస్ నుంచి పూర్తిగా తగ్గించి ఎన్ని మాత్రలు వేసినా ఈరోజు మాత్రలు లేకుండా ఆరోగ్యకరంగా జీవించేటటువంటి ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం.